వార్తలకు పునఃస్వాగతం. జగిత్యాల జిల్లా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చి మరిచిందని జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి విమర్శించారు. ఎన్నికలకు ముందిచ్చిన హామీని నెరవేర్చాలని తెలిపారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని సోమేశ్వర స్వామి దేవాలయం నుండి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వరకు బీజేపీ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో చలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ పేరుతో చేపట్టిన పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ బీజేపీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేసిందని తెలిపారు. ఇక అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించాలని అన్నారు.
ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా రైతులను ఉద్దేశించి రైతులకు మేలు చేస్తాం, రైతులకు అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి గద్దెనెక్కి కూర్చొని గద్దె ఎక్కిన తర్వాత రైతులను పట్టించుకుంటూ లేకుండా అయిపోయారు. ఇప్పుడున్న పరిస్థితిలో గత 10 సంవత్సరాల నుండి పాలించిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి సర్వనాశనం చేసిపోయింది, నాశనం చేసిపోయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారంలోకి వస్తే 6 నెలల తర్వాత మేము ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని మోసం చేసి గద్దెనెక్కి కూర్చొని కాలయాపన చేస్తుంది తప్పితే దాని గురించి పట్టించుకుని లేదు.
షుగర్ ఫ్యాక్టరీకి ఈ ప్రాంతంలో కాదు, ఆర్మూర్ ప్రాంతం నుంచి కూడా ఈ షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుండే. కానీ షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డ తర్వాత షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని చెప్పి గత 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ చెప్పినప్పటికి కూడా 10 సంవత్సరాల కాలంలో షుగర్ ఫ్యాక్టరీలను పట్టించుకున్నట్టు పాపాన పోలేదు. వాళ్ళు పోయినరు. మరి మళ్ళీ మేము మా కాంగ్రెస్కి అధికారం ఇస్తే మేము షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది.